జిల్లా అధ్యక్షునిగా పదవి బాధ్యతలు తీసుకున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారికి, అదేవిధంగా రాయచోటి గతంలో అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా ఉన్న శ్రీకాంత్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు, ఇప్పుడు ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా లక్కిరెడ్డిపల్లి మాజీ శాసనసభ్యులు రమేష్ రెడ్డి గారు, మనకు ఆయన మన పార్టీ ఆఫీస్ మన ఇంకా రెడీ కాలేదే, ఎక్కడ మనం పార్టీ ఆఫీస్ పెట్టుకున్నామని ఆలోచనలో ఉన్నప్పుడు ఆయనంతటా ఆయనే ముందుకు వచ్చి నా ఆఫీస్ బాగుంటుంది, అంటే కూడా సౌకర్యంగా ఉంటుంది ఆయన చెప్పడం నిజంగా నేను మనస్ఫూర్తిగా ఆయన కూడా పార్టీ తరఫున కావచ్చు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి తండ్రి గారు రాజగోపాల్ రెడ్డి గారి పైన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా మన పీలేరు మాజీ శాసనసభ్యులు రామచంద్రారెడ్డి గారికి, కోడూరు మాజీ శాసనసభ్యులు శ్రీనివాసులు గారికి, తంబళ్లపల్లి శాసనసభ్యులు ద్వారకనాథ్ రెడ్డి గారికి, మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన నిస్సార్ గారికి, అదేవిధంగా పెద్దలు తిమ్మారెడ్డి గారికి, వేదిక అలంకరించిన ప్రజాప్రతినిధులకు, పెద్దలందరికీ, సోదర సోదరీమణులు, వేదిక అందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు నిజంగా మనం అందరం ఒక రోజు కలిసి అందరినీ ఒకచోట కలుస్తాం. ఎన్నికలు అయిపోయినాయి, అందరూ స్తబ్దతగా ఉన్నాం, అందరం కలవాలా. అదేవిధంగా మన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం కానీ అందరి డేట్ తీసుకొని, ఎందుకంటే అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఈ రోజు అందరం కలుస్తామని ఈ కార్యక్రమం నిర్ణయించడం జరిగింది. నిజంగా ఈ రోజు భగవంతుని దయ వల్ల ఒక మంచి రోజు కూడా, ఈ రోజు పౌర్ణమి దినం, అది మన పౌర్ణమి అని కూడా యాదృచ్ఛికంగా మనకు ఈ రోజు నాకు నిన్న మన శ్రీకాంత్ కూడా అనడం జరిగింది, అన్న ఇది పౌర్ణమి కూడా ఉంది అని. నిజంగా ఒక మంచి రోజు, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది అన్ని కష్టాలు చూసింది, సుఖాలు చూసింది. నిజంగా మీరు ఆలోచన చేయండి గతంలో, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఆయనతో పాటు ఎంతో మంది నడిచారు, మీలో ఎంతో మంది ఉన్నారు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని మనకు ఎవరికి తెలియదు. ఆయన ముఖ్యమంత్రి అవుతాడా కాడా అని కాదు, మనం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంట నడవాలి. ఆ రోజు నిజంగా మేము శాసనం ఆ రోజు ఎందుకంటే ఇదే నాకు జ్ఞాపకం వస్తా ఉంది, 2005లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసే కడపకు ఆ రోజు మంచి రోజుల్లో అధ్యక్షుడిగా పనిచేశాం, కష్టకాలంలో కూడా అధ్యక్షుడిగా మనం పనిచేశాం సుదీర్ఘంగా. ఎందుకంటే కష్టాలు సుఖాలు చూసిన పార్టీ ఇది మంది చూసిన నాయకులం మనం. ఆ రోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడు నిజంగా ఆ రోజు చాలా మంది ఆ రోజు కాంగ్రెస్ వైపు పోయారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం జరిగింది, మనం జగన్మోహన్ రెడ్డి గారితో ఉండాలా అని ఆ రోజు వేదిక ఉన్న పెద్దలు కావచ్చు, నేను కావచ్చు, అందరం నియోజకవర్గాల్లో తిరిగి మన ఈ ఆలోచన ఏంటి, మనం ఎలా పయనిస్తాం, మనకి ఇబ్బందులు అవుతాయి మిమ్మల్ని అందరినీ కోరినప్పుడు లేదు మనం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంట నడవాలి, ఇబ్బందులు ఉన్నా పర్వాలేదు అని మీరు చెప్పినప్పుడు మాకు చాలా ఆనందమైంది. ఆ రోజు నుంచి అన్ని మండలాల్లో మీటింగ్లు పెట్టాం, అడిగాం మిమ్మల్ని, ఏది కూడా మేము ఎప్పుడు కూడా ఏకపక్ష నిర్ణయం ఉండకూడదు, కార్యకర్తల ఏదైతే మాటో అదే శిరోధార్యం. అందువల్ల మీ అందరి సూచన సలహా మేరకు ఆ రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడం జరిగింది. ఆ రోజు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం. ఆ రోజు నుంచి.